నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం ఓబులవారిపల్లి మండలం చెన్నరాజపోడు గ్రామం దార్ల సారమ్మ కడప వైఎస్ఆర్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన ప్రెస్ మీటింగ్లో సమతా సైనిక్ దాల్ ఉమ్మడి కడప జిల్లా ప్రెసిడెంట్ చౌడవరం సుబ్బనరసయ్య మాట్లాడుతూ, దళిత మహిళా గర్భిణి మీద రైల్వే కోడూరు ఎస్ఐ గర్భిణి అని చూడకుండా తన బూట్కాలతో గర్భిణి కడుపు మీద తన్నడం, కులం పేరిట దూషించడం చాలా విడ్డూరంగా ఉందని, పోలీస్ శాఖకి చెడ్డ పేరు తెచ్చే విధంగా ప్రవర్తించాడని, వెంటనే ప్రభుత్వం చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని, చర్యలు తీసుకోకపోతే మేం హోంశాఖ మంత్రి గారికి ఫిర్యాదు చేయడం జరుగుతుందని ఆయన అన్నారు.
పేరు చోడవరం సుబ్బనరసయ్య, సమతా సైనిక దళ ఉమ్మడి జిల్లా ఉమ్మడి కడప జిల్లా అధ్యక్షుడిగా వర్క్ చేస్తున్నాను. గతంలో దాళ్ళ సారమ్మ అనే ఆమె నేను సారమ్మ అనే ఆమెను వేరే సమస్యలతో పోలీస్ స్టేషన్కి పోతే ఆయన పోలీస్ స్టేషన్లో పెట్టి కొట్టి ఆయన భర్తను కొట్టింటే మీ ఆయన మేము పోలీస్ స్టేషన్లో పెట్టాము, మీరు త్వరగా రమ్మని చెప్పి ఈమె పోలీస్ స్టేషన్కి పోతే రైల్వే కోడూరు ఎస్ఐ డాక్టర్ నాయక్ గారు ఒక ఆడ మనిషి అనేది తెలియకుండా బూట్ కాల్తో కొట్టి ఆమె ప్రెగ్నెన్సీ అయినా కానీ ఆమె బూట్ కాల్తో కొట్టి నానా హింసలో పెట్టడం జరిగింది. ఈ విషయం గురించి ఇది కలెక్టర్ గారికి వాళ్ళకి ఒక అర్జీలు పెట్టి న్యాయం చేయలేదు. ఒక దళితురాలు, అందులో ప్రెగ్నెన్సీ ఉన్న ఆమెను ఈ విధంగా ఒక ఎస్ఐ మంచి పొజిషన్లో ఉన్న ఎస్ఐ ఉన్న విధంగా ఉంటే అతను కూడా ఒక ఎస్టీనే, ఒక ఎస్టీగా ఉండి ఒక ఎస్సీ మహిళను అందులో ప్రెగ్నెన్సీ ఆమెను దారుణంగా కొట్టడం చాలా దారుణము. ఇది మేము సమతా సైనిక తరఫున మేము ఖండిస్తున్నాము. ఈ విషయం గురించి మేము హోమ్ మినిస్టర్ గారిని, డీజీపీ గారిని మేము కలుస్తాము. మీకు న్యాయం చేయవలసిందిగా మేము పత్రిక ముఖంగా విలేకరుల తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాము. జై భీమ్, జై సమతా సైనిక దళం.
పల్లి మండలం చిన్నరాజుకోట గ్రామం. కోడూరు కానిస్టేబుల్ గారు నాకు ఫోన్ చేసి, మా మీ ఇంటి ఆయన స్టేషన్లో కూర్చోబెట్టి కొట్టినారమ్మా, నువ్వు రావాలా విచారించాలని చెప్పి నన్ను స్టేషన్కి పిలిపించారు. 17 ఏళ్ళ బాబుని తీసుకొని నేను వెళ్ళిపోయినాను బైక్లో. నేను వెళ్ళాను, మా ఇంటి ఆయన కొట్టి స్టేషన్లో కూర్చోబెట్టారు. నేను వెళ్ళి ఏమైంది సార్, ఎందుకు పిలిపించారు అని అడిగాను. అడిగితే మీరు మారరానని అమ్మాయిని నన్ను కడుపు మీద కాలుతో తన్నాడు. అప్పటికే నేను స్పృహ లేకుండా పడిపోయాను. బ్లీడింగ్ అవుతా అనేది. రాత్రి డిశ్చార్జ్ చేసి పంపించేశారు. ఇన్ని రోజులు హాస్పిటల్లో ఉన్నాను నేను. 11 రోజులు హాస్పిటల్లో ఉన్నాను. అబ్జర్వేషన్లో పెట్టినారు. బ్లీడింగ్ అవుతూ ఉంటే 9వ నెల ప్రెగ్నెన్సీ నేను. 10వ తేదీ, ఈ నెల 20వ తేదీ డేట్ ఇచ్చారు, డెలివరీ డేటు. బ్లీడింగ్ పోతుందని నన్ను అక్కడ అడ్మిట్ చేశారు. మేడం వాళ్ళు అబ్జర్వేషన్లో పెట్టారు నన్ను. నిన్న నన్ను డిశ్చార్జ్ చేశారు. స్పృహలో లేను నేను. బ్లడ్ కావాలా అమ్మాయికి, బ్లడ్ ఎక్కియాలా అందాక స్పృహలోకి రారు అంటే మా ఇంటి వచ్చి ఇచ్చారు. కోడూరు ఎస్ఐ గారి మీద చర్య తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
Naik sir.
Doctor.
Doctor.